హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే మామయ్య గారికి అయితే టీ పెట్టిస్తున్నానండి. మేమైతే ఎవ్వరం, అంటే నేనైనా మా హస్బెండ్ ఎవ్వరం టీ తాగమండి. బట్ మామయ్య అయినా పెద్దింటి అత్తయ్య వీళ్ళైతే టీ తాగుతారు. అందుకే లేవగానే ఫస్ట్ అయితే టీ అడుగుతారనేసి ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. నేనైతే ఇట్లా డైరెక్ట్ పాలల్లోనే వేస్తానండి. నాకైతే అంత పర్ఫెక్ట్గా టీ చేయడం కూడా రాదు, అంటే ఎక్కువగా పెట్టుకోం కదా. సో ఇక్కడైతే ఇంకా టీ పెట్టేసి అయితే ఇచ్చాను. ఒక చిన్న గ్లాస్లోనే ఇస్తానండి. టీ హెల్త్కి మరీ అంత మంచిది కాదు కదా. ఇంకా దట్టు ఈ సమ్మర్లో అయితే ఏమో అండి, ఇంకా టీ లవర్స్కే తెలుసేమోలేండి. ఇంకొక చిన్న గ్లాస్లో టీ వేసేసి కొన్ని రస్కులు కూడా ఇచ్చానండి. అంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ అవ్వడానికి లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ యాజ్ యూజువల్ ఇడ్లీ పెట్టేశానండి. అమ్మో నిన్ననే దోశలు వేస్తే అసలు తిప్పేసినట్టు అయ్యింది, ఇంకా బెటర్ ఎందుకులే అనేసి అయితే ఇడ్లీ వేసేసాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. అసలు ఇల్లు అయితే చాలా మట్టి పట్టేసింది. అంటే చా అంటే వన్ వీక్ అయిపోయిందేమో కడిగేసి, అందుకే ఇంకా ఈ క్లీనింగ్ పని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లైజాలు డెటాల్ ఇదంతా వేసేసి రూమ్లో అయితే కడిగేస్తున్నానండి. నార్మల్గా మనం అపార్ట్మెంట్లో అయితే తుడుచుకుంటాం కదా, బట్ ఇక్కడైతే ఇంకా అత్తమ్మ వాళ్ళైతే కడుక్కుంటారు. ఆ కడగడం ఓకే అండి, బట్ ఇంట్లో సర్దడమే పెద్ద టాస్క్. రూములు చిన్నగానే ఉంటాయి, బట్ ఆ వాటర్ పోవడానికి చాలా టైం పడుతుందండి. అంటే అక్కడ చిన్న చిన్న హోల్స్ ఉన్నట్టున్నాయి, అసలు మనము చీపురుతో నెడుతూనే ఉండాలి వాటర్ అంతా. ఫస్ట్ అయితే బయట అరుగు అదంతా కడిగేశాను, ఎందుకంటే త్వరగా ఆరిపోతుంది, పిల్లలు ఆడుకుంటారు కదా అనేసి. ఇంకా తర్ నెక్స్ట్ అయితే రూమ్లు కడుగుతున్నానండి. ఇంకా పెద్దింటి అత్తయ్యనైతే మామయ్య గది అదంతా కడుగుమని చెప్పాను. అంటే నీ ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదండి, మళ్ళీ పిల్లడు చిన్న చిన్న బాబు ఏడ్ చేస్తాడేమో అనేసి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తూ ఉన్నాను. అసలు నేను అంటే నేను ఎప్పుడూ గదులు ఇలా కడగలేదండి, ఫస్ట్ టైము ఇదే ఇలా కడగడం అయితే. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాను, ఆల్రెడీ అరుగు ఆరిపోయిందండి, అంటే కడిగేశాను, అంత ఎండగా ఉంది మార్నింగ్ మార్నింగే. ఇంకా నా కిచెన్ పరిస్థితి అయితే చూశారు కదా, అవన్నీ కడిగేసి వచ్చి సర్లే ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిపోయాను. అన్నీ క్లీనింగ్ చేశాక ఫ్రెష్ అప్ అవ్వడం బెటర్ కదా అనేసి అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. టైం అయితే లెవెన్ అయ్యింది. అవన్నీ కడిగేసరికి నాకైతే టూ అవర్స్ పట్టిందండి. అంటే కొద్దిసేపు కూర్చొని మధ్యలో బాబుకి ఫీడింగ్ ఇచ్చి ఉగ్గు తినిపించి అలా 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 చాలా టైం అయిపోయింది. ఇంక ఇక్కడ నేను ఇడ్లీ తినేసాను. తర్వాత అయితే ఇక్కడ చక్కెరకేళి అరటి పండ్లు అండి, ఎంత కంట్రోల్ చేసుకున్నా అవేమో ఇంకెవరో ఒకరి ఇంటికి తీసుకొస్తూనే ఉన్నారు. ఇంకా అవ అలా కళ్ళ ముందు ఉంటే తినాలనిపిస్తుంది కదా, నేనైతే అసలు ఇంకా ఆపుకోలేకపోతున్నాను. దట్టు మళ్ళీ అక్కడ దొరకవు కదా అనేసి అయితే తినేస్తున్నాను. ఇంకా మళ్ళీ వంట పని స్టార్ట్ చేశానండి. ఇంకా ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోద్ది కదా. అసలు నిజంగా అండి నాకైతే అమ్మో టైంని చూస్తేనే భయమేస్తుంది నా. ఇంకా టైం అయిపోతూనే ఉంటుందండి. టైంకు అంటే టైం టు టైం మళ్ళీ కడుపులో అయితే ఆకలి వేస్తుంది కదా, అందుకే ఇంకా నేనైతే ఇక్కడ బెండకాయ కర్రీ వండుదాం అనేసి అయితే కట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కేజీ బెండకాయలు కట్ చేశానండి. అమ్మో బాబోయ్, ఇవి కట్ చేయడమే పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంకా కొన్ని బెండకాయలు అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇది ఏదన్నా రేపు చేపల పులుసు అలా చేస్తే చేపల పులుసులో బాగుంటాయి అనేసి అయితే పక్కకు పెట్టానండి. అండ్ రీసెంట్గా నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఏంటక్క మీ స్లాంగ్ మారిపోయింది, మీ టేస్టులు కూడా అన్నీ ఆంధ్ర టేస్ట్లు అంటే. ఇంకా మ్యారేజ్ I mean almost మా హస్బెండ్ నాకు ఎయిట్ ఇయర్స్ నుంచి తెలుసండి. సో నేనైతే బాగా మారిపోయానులేండి, అది కూడా కరెక్టే. నా టేస్టులు కూడా చాలా వరకు ఇంకా అత్తమ్మ వాళ్ళు ఇటు సైడే వచ్చేసాయి. ఇంకా అంతే కదండి, మ్యారేజ్ అయిపోయిందంటే ఇంకా మన మెంటాలిటీ మారిపోవాలి కదా, అత్తిల్లు మన పుట్టిల్లు అనుకోవాలి కదా, అంటే ఇదే మన పర్మనెంట్ హౌస్ కదా. సో నేనైతే ఎక్కువగా ఇంకా అత్తమ్మ వాళ్ళ ట్రెడిషనే ఫాలో అవుతాను. అమ్మ వాళ్ళు కూడా అదే చెప్తారండి. సో ఇప్పుడు మా హస్బెండ్ వచ్చినా కూడా ఇక్కడ మేము ఎలా తింటాము అలానే చేస్తారు. మా మమ్మీ అయితే నార్మల్గా మేము చిన్నప్పటి నుంచి బ్రేక్ఫాస్ట్ తినేవాళ్ళమే కాదు, ఇడ్లీలు దోశలు ఇదంతా. కానీ ఎప్పుడైతే మా హస్బెండ్ మ్యారేజ్ అయ్యిందో ఇంక అప్పటి నుంచి అంటే ఈయన కోసమన్నా చెయ్యాలి కదా, సో మేమైతే అలా చేసుకోవడం స్టార్ట్ చేసాము. ఇంకా నాకు కూడా అన్నీ మ్యాక్సిమం ఇవే అలవాటైపోయాయి, నేనైతే మారిపోయానులేండి. అండ్ స్లాంగ్ అయితే ఇంకా ముందు జాబ్ చేసినప్పుడు ఎక్కువగా ఆంధ్ర ఫ్రెండ్సే ఉండేవాళ్ళు. సో అలా అలా మేబీ నా స్లాంగ్ కూడా మారిపోయి ఉండొచ్చు. ఇంకా ఒక సైడ్ అయితే దొండకాయ బెండకాయ కర్రీ పెట్టేశాను. అండ్ తోటకూర పప్పు చేద్దామనేసి అయితే తోటకూర పప్పు పెట్టానండి. ఏమైందంటే పప్పు కొంచెం తక్కువ వేసినట్టున్నాను, ఆకుకూర ఏమో పెద్దగా ఉంది. సో ఆకుకూర కొంచెం ఎక్కువైనట్టు అయితే అనిపించింది. నాకు అలా ఉంటే నచ్చదండి, మంచిగా అంటే రెండు ఈక్వల్గా వేయాల్సింది, నాకు అంత తెలియదు కదా. సో అందులో ఇంకా టమాటో కొంచెం చింతపండు వేసేసి పప్పు అంతా పెట్టానండి. మా హస్బెండ్కి అయితే నచ్చిందంట టేస్ట్. ఇంకా నేనైతే కొంచెం బెండకాయ పెట్టుకొని తిన్నాను, ఆయన అయితే పప్పు పెట్టుకొని తినేశారు. అమ్మయ్య వంట అయితే అయిపోయిందండి. నాకైతే ఇది ఏదో పరుగు పందెం పెడతారు చూడండి, ఈ టైం వరకు ఇది అయిపోవాలి, ఈ టైం వరకు ఇది అయిపోవాలి అనేసి. ఇంకా అండ్ నేను ఏదైనా కర్రీ చేశాను అనుకోండి, నాలుగు సార్లు నేనే టేస్ట్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా మీరైతే ఈ కుక్వేర్ మార్చమని చెప్తున్నారు కదా, నేను అత్తమ్మకి చాలాసార్లు చెప్పానండి మార్చుదాం అత్తమ్మ అంటే అత్తమ్మ అయితే వినరు. ఇంకా చూస్తాను నేను అత్తమ్మకి చెప్పకుండానే ఆర్డర్ పెట్టేయడము అదే బెటరేనేమో. ఇంకా చూస్తానండి బెంగళూరుకి వెళ్ళాకనన్నా, లేదంటే అన్నీ చూసేసి ఆ కడాయి అవి ఉంటాయి కదా కుక్వేరు, అవి అయితే ఆర్డర్ పెట్టేస్తాను. అత్తమ్మకి చెప్తే అస్సలు చెయ్యనివ్వరండి, ఎందుకమ్మా డబ్బులు వేస్ట్ అవుతాయి అనేసి అయితే చెప్తారు. ఇంట్లో కూడా చాలా కుక్వేర్ ఉందండి, అత్తమ్మ పైన దాచేసినట్టున్నారు, తీస్తాను అవి కూడా పైకి. బాబుకైతే ఉగ్గు అయిపోయిందండి, ఉగ్గు పౌడరు బెంగళూరులోనే ప్రిపేర్ చేసుకొని వచ్చాను కదా, అదైతే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆకలేస్తుంది కదా బాబుకి అనేసి అయితే ఇంకా తినగానే ఉగ్గు ఉగ్గు పౌడర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఒక కప్పు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. దాన్ని అయితే బాగా వాష్ చేసుకొని ఇంకా సన్లైట్ ఉంది కదా ఆరబెట్టేశాను. ఇక్కడ మా చిన్నోడు చూడండి, ఇంకా నేను ఏదో పని చేస్తున్నానా నా దగ్గరికి వచ్చేయాలనేసి చూస్తానే ఉంటాడు. ఇంకా మా అఖిలాకి ఇచ్చానండి. ఇప్పుడు నేను ఇంత అంటే ఏదో ఒక పని చేస్తూ ఉంటాను కదా, ఇలా ఎవరికో ఒకరికి ఇస్తూ ఉంటాను. ఇంకా అక్కడ అంటే నా దగ్గరే నా కళ్ళ ముందే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసుకుంటూ అలా చూస్తే ఏం ఏడవడండి, బట్ నేను లేను మొత్తంకే కనిపించకపోతే మాత్రం ఏడ్చేస్తాడు. ఇంకా ఒక క ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కదా, ఒక పావు కప్పు పెసరపప్పు, ఒక పావు కప్పు కందిపప్పు, ఇవి రెండు కూడా తీసుకొని మంచిగా వాష్ చేసేసి ఇలా ఆరబెడుతున్నానండి. నార్మల్గా కొంతమంది అయితే రెండు మిక్స్ చేసేసి చేస్తారంట, బట్ నాకైతే అంటే ఈ పప్పులు కొంచెం లేట్గా వేగుతాయండి సిమ్లో పెట్టి, రైస్ కొంచెం డిఫరెంట్గా వేగుద్ది ఎందుకులే అనేసి అయితే ఇంకా రెండు నేనైతే సపరేట్ సపరేట్గానే చేసి పెట్టుకుంటాను. మంచిగా ఫ్రై అవ్వాలి కదండి, సో అంటే చిన్న పిల్లలు కదా, బెటర్ ఎందుకులే అనేసి అయితే నేనైతే ఇంకా ఇలా సపరేట్గా చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి నన్ను చూసేసి ఎలా నవ్వుకుంటూ ఉంటాడో, భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ మా చిన్న బాబుకైతే హెయిర్ మొత్తం ఇలా తొట్టెలా కట్టేస్తుందండి. ఇక్కడికి వచ్చాక ఎక్కువైపోయింది, మరి అది చెమటకి అలా అవుతుందా లేదంటే నార్మల్గా పుట్టెంటుకలు తీసేటప్పుడు ఇలా అవుతుందో తెలియదు, కానీ చాలా వరకు హెయిర్ అంతా ఇలా కట్టేసిందండి. మీకు ఎవరికైనా తెలిస్తే దీని గురించి కామెంట్ చేయండి. పాపం అండి, ఒకవేళ అందులో ఫింగర్ ఇలా పడింది అనుకోండి, ఎక్కువ జుట్టులా జుట్టు ఇలా లాక్కుంటూ ఉంటాడు కదా, సో నొప్పి వచ్చేస్తుంది అనేసి అయితే కంగారు అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ బనానా తింటుంటే వాళ్ళ ఇంకా పెట్టమనేసి అయితే చూస్తున్నాడు. ఇక్కడికి వచ్చాక అసలు ఫ్రూట్స్ ఎక్కువగా ఏం పెట్టట్లేదండి, టైం కుదరట్లేదు. ఇంకా డైలీ ఉగ్గే పెడుతున్నాను టూ టైమ్స్. ఇంకా సర్లే అనేసి అయితే నేనైతే కొద్దిసేపు ఎత్తుకుని అలా ముద్దలాడుతున్నానండి. బాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా నేనైతే ఇలా డ్యాన్స్ చేయడము ఏదో అలా చేస్తూ ఉంటాను. సో వెయిట్ కూడా తక్కువగానే ఉంటాడు కదండి, సో ఈజీగా ఎత్తుకోవచ్చు. అండ్ అందరి దగ్గరికి పోతాడండి, అసలు ఏమీ ఏడవడు. ఇవి నేను రైస్ ఒక టెన్ మినిట్స్లోనే ఆరిపోయానండి, అంత ఎండుంది. అంటే అరౌండ్ ఫోర్ ఆ టైం కూడా అంత వేడిగా ఉందండి. ఇంకా రైస్ వేగాక అందులో కొంచెం వాము కొంచెం జీలకర్ర కూడా వేసేసి మిక్సీ చేస్తాను. ఇది మనం డైజెషన్కి మంచిదండి, వాము కొంచెం జీరా. వాము కొంచెం తక్కువ వేసుకోండి, జీలకర్ర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో ఇంక ఇక్కడైతే పప్పులు వేయించేటప్పుడు అందులో ఇవాళ జీడిపప్పు వేసానండి, టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే జీడిపప్పు వేసేసి కూడా ఇలా పౌడర్ చేసేసి అయితే పెట్టేసుకుంటాను. సో మనకి ఈజీగా ఇది ఒక టెన్ డేస్ వస్తుందండి. మీరు స్టార్టింగ్ పెడితే మాత్రం ఒక్క స్పూన్ పెట్టండి. సో నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిత్ మంత్ వచ్చేసింది కదా, అందుకే two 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 table spoons అయితే పెడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ కిచెన్ చూడండి ఎంత మెస్సీ అయిపోయిందో, అందుకే ఇదంతా క్లీన్ చేస్తున్నాను. మా ఇంట్లో కానీ చెయ్యాలి అనుకుంటే బోల్డ్ పని ఉంటుందండి, అంతేలేండి, ఇంక అందరికీ అంతేనేమో కదా అసలు. ఇంకా క్లీనింగ్ ఇవన్నీ. అండ్ కిచెన్ లుక్ కూడా మారుద్దాం అనుకుంటున్నాను. అంటే బాక్సెస్ సపరేట్గా తెచ్చేసి అవన్నీ మారుద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కటి చేస్తానండి, అన్నీ ఒకే రోజు చేశాను అనుకోండి నేను ఆయాసం అయిపోతాను, మళ్ళీ రోజు పనులు ఉంటాయి కదా, అందుకే ఒక్క ఒకటి అయిపోయాక ఒకటి అలా చేద్దాం అనేసి అయితే డిసైడ్ అయిపోయాను. ఇంక ఇవాళ గదులు ఈ కిచెన్ ఇదంతా క్లీన్ చేసుకున్నాను కదా, రేపైతే ఇంకా చూడాలి, రేపు వేరే పని చేద్దాం అనేసి. ఇంకా ఇవన్నీ సింక్లో గిన్నెలు ఉంటేసి వాష్ చేస్తున్నానండి. అండ్ నన్ను ఎందుకక్క అంత వాటర్ వేస్ట్ చేస్తున్నా, నేను కొంచెం వాటర్ నిజంగానే వేస్ట్ చేస్తానండి. దట్టు అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంకెక్కువ వాటర్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు కదా, అందుకే ఎక్కువ వాడతాను. బెంగళూరులో మరీ ఇంత ఎక్కువ వాడనులేండి. అండ్ ఇంకా డిన్నర్లోకి అయితే వంకాయ పచ్చడి చేద్దామనేసి అయితే డిసైడ్ అయిపోయాను. పొద్దున్న చేసిన కర్రీస్ అయిపోయాయండి, పప్పు కొంచెం ఉంది, సో సరిపోదు కదా. అండ్ ఒకవేళ ఈ పచ్చడి మిగిలిన రేపు బ్రేక్ఫాస్ట్లోకి తినేయచ్చు కదా అనేసి అయితే ఇక్కడ వంకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగా ఉంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వంకాయలు అయితే ఇలా మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను, సాల్ట్ వాటర్ వేసేసి అందులో పెట్టేశానండి. ఇంక ఇక్కడ అన్నం వార్చేస్తున్నాను. ఇవాళ అందరికీ ఒకటే రైస్ పెట్టేశానండి, సన్న బియ్యమే పెట్టేశాను. ఇంకా రెండు రైసులు అలా అంతా కుక్ చేసే నాకంతా ఓపిక కూడా లేదు. అందరికీ అన్నం వార్చేశాను. ఇంకా వేడి వేడిగా ఇవాళ అయితే వంకాయ పచ్చడి పెట్టుకొని తిన్నారండి, అందరికీ చాలా బాగా నచ్చింది. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి అందులో ధనియాలు జీలకర్ర వేసేసి అవి బాగా ఫ్రై చేసేసాను. కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, అంటే ఒక నాలుగైదు ఎండుమిర్చి కొన్ని పచ్చిమిర్చి ఇవి వేసేసి అయితే చేశానండి. నాకైతే అంటే ఇలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. అండ్ ఈ పనులన్నీ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అమ్మ వాళ్ళు ఏం చెప్పారండి, ఓన్లీ మా అమ్మ వంట చేయమనే చెప్తుంది. సో ఇంకా బెంగళూరులో కూడా పెద్దగా ఇంత ఎక్కువ క్వాంటిటీస్ అయితే చేసుకోను కదా. బట్ ఇంకా లైఫ్ అయితే మనకు అన్ని ఎక్స్పీరియన్స్లు నేర్పిస్తుంది అనిపిస్తుంది అండి. అంటే మనము ఎలా పెరిగినా ఏమైనా అత్తింట్లోకి వచ్చాకైతే అన్నీ అడ్జస్ట్ అయిపోవాలి కదా. ఇష్టం ఉన్న చోట కష్టంగా అనిపించదు అంటారు కదా, నా సినారియోలో అయితే అది కరెక్ట్ అండి. సో నేనైతే ఇప్పుడు ఏమీ అమ్మో ఇంత పని ఉంటుందా, ఇది చేయాలా అది అలా ఏమీ అనుకోను. హ్యాపీగా ఇంకా ఏం మనము ఏం చెయ్యలేం కదండి. సో హ్యాపీగా ఉంటే మనకి మనసు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా హ్యాపీగా వంటలన్నీ చేసేసుకున్నాను. ఈ పచ్చడి మాత్రం చాలా బాగా వచ్చిందండి. కొంచెం చింతపండు వేసేసి ఒక రెండు మూడు టమాటాలు వేసాను. ఇవన్నీ మంచిగా మగ్గబెట్టేసుకొని మిక్సీ పట్టుకోవడం అంతే. సో అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, బాగా అనిపించింది. ఇలా వంటలు కుదిరాయి అనుకోండి, మనం ఏదైనా కష్టపడి చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు కుదురుతాయి, అప్పుడప్పుడు కుదరవులేండి. ఇవాళ తోటకూర పప్పు చూడండి, ఆకుకూర ఎక్కువగా వేసాను, అంటే హెల్త్ మంచిదేలేండి. బట్ రెండు ఈక్వల్ క్వాంటిటీలు వేస్తే ఇంకో కొంచెం టేస్ట్ ఎక్కువ అనిపిస్తుంది కదా. అండ్ ఇప్పుడు అత్తమ్మకైతే అక్కడ కొంచెం బాగానే ఉందండి. అత్తమ్మ ఇంకా భీమవరం మంచిగా రెస్ట్గా ఉంటున్నారు. సో మేము ఇక్కడ ఉండడం బెటర్ అయిపోయిందండి. అంటే మేము ఉండడం వల్ల మామయ్య కూడా బాగానే ఉంటున్నారు. లేదంటే అత్తమ్మకు ప్రాబ్లం అయిపోయేది. ఎందుకంటే ఇంకా మామయ్యని వదిలేసి ఎక్కడికి వెళ్ళరాదు కదండి. సో అలా రెస్ట్ తీసుకోవడం, ఇక్కడ ఉంటే ఏదో ఒక పని ఉంటుంది.
అక్కడైతే ఇంకా హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు కదా, అందుకే ఇంకా మేము అక్క అయితే భీమవరం రమ్మంటుందండి. బట్ మామయ్య కోసమే ఇంకా ఎవరో ఒకరు ఉండాలి కదా చూసుకోవడానికి అనేసి అయితే ఇంకా వెళ్ళట్లేదు. ఇంకా నా స్ట్రెస్ బస్టర్ అండి మా చిన్న బాబు. పనులన్నీ అయిపోయాక ఇంకా ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి చిన్న బాబుని అయితే పడుకోబెడుతున్నాను. టేబుల్ ఫ్యాన్ పెట్టానండి. ఫ్యాన్ ముందు పడికేసాను అనుకోండి, మంచిగా హ్యాపీగా నవ్వుతూ హ్యాపీగా ఆడుకుంటాడు. చాలా అంటే ఎంత పని చేసినా ఈ మా చిన్నోడిని చూస్తే మాత్రం స్ట్రెస్ బస్టర్ లాగా అయిపోతుందండి, హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. చూస్తాను రేపైతే ఒకవేళ గోల్డ్ కలెక్షన్ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నా వీడియో నచ్చితే తప్ప.